హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము అలసంద వడలు చేసుకోబోతున్నామండి. ఇది అలసంద పప్పు అండి. ముడి అలసందలు విసురాయిలో విసురుతారు, లేదంటే మనకి బజార్లో మిషన్కి వేసి ఇలా పప్పు అమ్ముతారండి.
అలసందలు తిరగల్లో విసిరినా ఇలా వస్తాయండి. లేదంటే మిషన్లో ఇలా చేసేసి ఒకేసారి మార్కెట్లో, సూపర్ మార్కెట్లలో ఇలా అమ్ముతారండి.
ఈ పప్పుతోటి వడలు చేసుకోబోతున్నాము. ఇందులో
ఇలా తీసుకున్నామండి మేము ఇవి.
నేనైతే ఇలా ఒక కప్పు అలసంద పప్పు తీసుకున్నానండి. దీన్ని ఇలా ఒక బౌల్లో వేసేసి కంప్లీట్గా వాటర్ పోసేసుకుంటున్నానండి. ఇది మనము పొద్దున పూట చేసుకునే పని అయితే రాత్రి నానబెట్టుకోవాలండి. లేదు రాత్రి సాయంత్రాలు చేసుకునే పని అయితే అర్లీ మార్నింగ్ నానబెట్టుకోవాలి. కనీసం అంటే ఒక 6 అవర్స్ నానాలండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి అలసంద పప్పు, దాన్ని ఇలాగా గట్టిగా రబ్ చేయండి. అప్పుడు ఈ పప్పు మీద ఉండే పొట్టంతా పోతుంది. ఇది కడుక్కోవడమే కొంచెము కష్టమండి. ఇలాగా పొట్టుతోటి కూడా వేస్ట్ చేసుకుంటారండి, కానీ పొట్టు తీస్తే చాలా వరకు బాగుంటుందండి. ఇలా ఒక గిన్నె పెట్టుకునేసి చూడండి, ఇలా అన్నారంటే మీకు ఇలా పొట్టంతా పోతూ వస్తుంది. ఈ విధంగా ఒక 7 టైమ్స్ అన్నా కడగాలండి. అప్పుడే మనకి పొట్టంతా పోయేసి పప్పు తెల్లగా వస్తుంది. చూడండి, మరలా ఇంకోసారి కడిగి చూపిస్తాను. మరలా ఇదైతే గేదెలకి పోస్తారండి, కుడితిలాగా, చాలా హెల్తీ వాటికి. ఇలాగా కడుక్కునేసేయండి. పప్పు తెల్లగా వచ్చేటట్టు కడిగేసుకోండి. ఇలా కడుక్కున్న ఈ పప్పుని ఇలా ఒక జల్లె గిన్నెలో ఇలా వేసేస్తామండి. వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది. ఇది చాలా నీళ్లు పీల్చుకొని ఉంటుందండి ఈ పప్పు. ఈ పప్పు ఇలా చాలా నీళ్లు పీల్చుకొని ఉంటుంది. ఇది ఇలా పెట్టేసామంటే మనము పూర్తి ఈ విధంగా డ్రైన్ అయిపోతుందండి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటేనే మీకు వడలు పల్చగా కాకుండా బాగా వస్తాయండి.
ఇక్కడ మనం వడగట్టుకున్న అలసంద పప్పు అండి, దీన్ని తీసుకున్నాము. తర్వాత ఇందులో మసాలా కోసము కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు, కొంచెం అల్లం తరుగు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, రుచికి సరిపడిన పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్ ముక్కలు, కాస్త సాల్టు తీసుకున్నామండి. ఇవాళ అయితే నేను దీన్ని మొన్న మిక్సీలో వేసి చేసుకున్నాం కదండి, ఈరోజైతే మనము రోట్లో చేసుకోబోతున్నాము. ఇది పాతకాలం నాటి చిన్న రోల్ అండి. ఇది దీనిలో మనము నీళ్లు ఒడిసిపోయేదానికి ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాం కదండి. ఆ పప్పు నీళ్లు ఒడిసిపోయినాక ఇక్కడ రోట్లో వేసుకుంటున్నాము. ముందుగా దీన్ని కాస్త రుబ్బేసుకోవాలండి. మనకి దాదాపుగా ఒక 10 మినిట్స్ వరకు పడుతుందండి. చూసుకుంటూ మీరు రుబ్బుకోవాలి నీట్గా. కాస్త నురుగు నురుగ్గా రావాలండి, అప్పుడు మాత్రమే మనకు వడలు బాగా వస్తాయి. ఇందులో పచ్చిమిర్చి వేసేస్తున్నానండి ముందుగా. అలాగే వెల్లుల్లి కూడా వేసేసాను. కాస్త రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసానండి. అలాగే అల్లం ముక్కలు కూడా వేసేసాను. ఇంకా రుబ్బేసుకుందామండి. నీళ్ళు అయితే పోయకండి, తడి ఉంటుందండి పప్పులోనే. ఒకప్పుడైతే ఇడ్లీ పిండి, దోశ పిండి అన్నీ రుబ్బుకునే వాళ్ళమండి. అప్పుడు హెల్త్ బాగుండిందండి. ఈ మిక్సీలో వచ్చాకనే కాస్త ఈ పనులన్నీ వెనక్కి పడిపోయినాయి. కానీ ఇలా చేసుకుంటే హెల్త్కి మంచిదండి. మనకు కాస్త చేతులకి బాగా ఎక్సర్సైజ్ ఉంటుందండి. ఒక 3 to 4 minutes అయ్యేటప్పటికి ఇలా నలుగుతుందండి బాగా. ఇది నలిగాక కరివేపాకు కూడా వేసేసేయండి, కొత్తిమీర కూడా వేసేసేయండి. కాస్త ఈ ఆనియన్ కూడా ఇలా వేసేసేయండి. ఇంకా తీసుకోవచ్చండి, ఇంకొక 2 నిమిషాలు రుబ్బేసుకుంటూనే, అందుకు ఇప్పుడు వేసాను. ఫైనల్గా రుబ్బేద్దామండి ఒకసారి. కాస్త పుదీనా కూడా వేస్తున్నానండి.
అన్నీ కాస్త నలిగిపోయాయండి. చూడండి, బాగా నలిగిపోయిందండి. ఇలా కాస్త నురుగు వస్తే బాగుంటుందండి, క్రిస్పీగా వస్తాయి వడలు. ఇక తీసేసుకుందామండి. ఇలా తీసేసి ఇదంతా రోట్లోకి వేసుకుందామండి. కొత్తరానికి ఉండేది కూడా అంతా లోపలికే వేసేసుకుందామండి. ఇక ఈ రుబ్బుకున్న పిండినంతా ఇలా కుక్కర్ గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇలా తీసేసుకున్నామండి. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే పెట్టేసుకున్నామండి వడలు వేసుకునేదానికి. ముందు వీడియోలో క్లాత్ మీద వడలు తట్టుకొని వేసుకున్నామండి. ఇప్పుడైతే ఇలా తడి చేసుకుంటామండి. తడి చేసుకునేసి ఇలాగా ముద్ద తీసుకుంటాము. చేత్తోనే ఇలా మునివేళ్ల మీద నెరుపుకునేసి మధ్యలో ఇలా హోల్ చేసేసి చూడండి, ఇలా వేస్తే వడబడిపోతుందండి. ఈ విధంగా వేసుకోబోతున్నాము మనము. నూనె కాగిన తర్వాత ఇలా నెరుపుకున్నామండి. మధ్య ఇలా వేస్తున్నాము. ఇలా వేసుకున్నామండి. పట్టినన్ని వడలు వేసుకోండి. తర్వాత కొద్దిగా కాలిన తర్వాత ఇలా తిప్పేసుకోండి. ఇలా అన్నారంటే వడలు ఈవెన్గా కాలుతాయండి. ఇలా కాలాలండి. ఇలా కాలిన తర్వాత అన్నీ తీసేసుకోండి. ఇలా తీసేసుకునేసి మరలా వడలు వేసేసుకుందాం.
కాస్త ఇలా అనుకోండి, ఈవెన్గా కాలుతాయి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రానివ్వండి, బాగుంటాయి. వడలు వేసేదేం బ్రహ్మ విద్య కాదండి, చేస్తూ ఉంటే అలవాటైపోతుంది కొత్త వాళ్ళకు కూడా. కానీ బయట తినేదానికంటే కూడా అండి, అది మనకి ఎవరికన్నా బయట తినేదే కాస్త రుచి అనిపిస్తుందండి. కానీ మనము ఇంట్లో అయితే ఇలా మంచి నూనె పోసుకునేసి ఎక్కువ కాలిన నూనె కాకుండా ఇలా ఫ్రెష్గా చేసుకోవచ్చండి. దానివల్ల హెల్త్ బాగుంటుందండి, పిల్లలకు కూడా ఆరోగ్యంగా ఉంటారు. బయట తిండ్లు ఎప్పుడైతే మానేస్తామో అప్పుడే హెల్త్ బాగుంటుందండి ఎవరికైనా అండి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఒకవేళ తినాలనుకున్నప్పుడు ఇంట్లో ఇలా కొద్దిగా వేసుకునేసి మనమే ఇలా చేసుకున్నామంటే సూపర్గా ఉంటాయండి. ఇది నాన్ వెజ్లోకి, ఈ వడలకి నాన్ వెజ్ బాగుంటుందండి పులుసు, లేదంటే ఎర్రకారం కూడా బాగుంటుందండి. మిక్సీలో వేసుకునేదానికంటే ఇలా వేసుకునేటి కాస్త గుల్ల గుల్లగా వస్తాయండి. చూడండి, బాగా కాలాయి కదండి, ఇక తీసేసుకుందాం. అంతేనండి, మనము వడలు చేసుకున్నాం కదండి, వడలు ఇలా వేసుకుంటున్నాము. మీరు చూడొచ్చండి వడలు ఎంత బాగా వచ్చాయి అనేది. క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఇవి. మీకు ఒకసారి తుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఉంటాయండి, వేడి వేడి ఉన్నాయండి. ఈ విధంగా మనము క్రిస్పీగా చేసుకున్నామండి. వడలైతే భలే రుచిగా ఉంటాయండి. మనము రోట్లో రుబ్బాం కాబట్టి చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా ఉంటాయన్నమాట క్రిస్పీగా. దీనికి ఒక 12 వడల వరకు వస్తాయండి ఒక కప్పు వేసుకున్నామంటే, అంతేనండి. దీన్నైతే నేను ఈరోజు ఇలాగా ఎర్రకారంతో సర్వ్ చేసుకుంటున్నానండి. వానలు పడేటప్పుడైతే చాలా బాగుంటాయండి ఈ వడలు. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మనకి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.